నల్గొండ జిల్లా కలెక్టరేట్ ముందు బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ముట్టడి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. telangana రాష్ట్ర జేఏసీ చైర్మన్, బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు మరియు రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణన్న పిలుపు మేరకు telangana రాష్ట్రంలో కలెక్టరేట్ ముందు 42% రిజర్వేషన్లు ఇస్తూ ఎన్నికలకు పోవాలని, చట్టబద్ధత కల్పించాలని నినాదంతో ఈరోజు పెద్ద ఎత్తున కార్యక్రమం చేపట్టడం జరిగింది.
నల్గొండ జిల్లా కలెక్టరేట్ ముందు బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ముట్టడి కార్యక్రమం నిర్వహించారు. telangana రాష్ట్ర జేఏసీ చైర్మన్, బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు మరియు రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణన్న పిలుపు మేరకు telangana రాష్ట్రంలో కలెక్టరేట్ ముందు 42% రిజర్వేషన్లు ఇస్తూ ఎన్నికలకు పోవాలని, చట్టభద్రత కల్పించాలని నినాదంతో ఈరోజు పెద్ద ఎత్తున కార్యక్రమం చేపట్టడం జరిగింది. బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు దుడుకు లక్ష్మీనారాయణ, జేఏసీ జాబ్ చైర్మన్ మాట్లాడుతూ, ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రావడానికి బీసీలకు విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో 42% రిజర్వేషన్ కల్పిస్తామని కామారెడ్డి బీసీ డిక్లరేషన్ సభలో చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరం గడిచినా 42% స్థానిక సంస్థల రిజర్వేషన్ల గురించి మాట్లాడకపోవడం బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణ మరియు ఇతర సంఘాలు, మేధావులు, ప్రతిపక్ష నాయకులు పెద్ద ఎత్తున ఆందోళన చేసిన సందర్భంలో అసెంబ్లీలో ఏక తీర్మానం చేసి గవర్నర్కు, రాష్ట్రపతికి, ప్రధానమంత్రికి పంపించడం జరిగింది. కొంతమంది బీసీ సంఘాలను తీసుకొని పెద్ద ఎత్తున హడావుడి చేసి ప్రధానమంత్రిని హైదరాబాద్కు రప్పిస్తామన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి 56 సార్లు ఢిల్లీకి పోయి ఒక్కసారి కూడా ప్రధానితో చర్చించకపోవడం, కేంద్ర రాష్ట్రాలకు 243 డి ఆర్టికల్ 6 ప్రకారం స్వయం ప్రతిపత్తి 42% స్థానిక సంస్థలు రిజర్వేషన్లు ఇవ్వడానికి పూర్తి అధికారం ఉన్నది. కానీ విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో రిజర్వేషన్లు ఇవ్వాలంటే కేంద్రం పార్లమెంట్లో బిల్లు పెట్టి 9th షెడ్యూల్లో చేరిస్తే తప్ప దానికి చట్టభద్రత రాదు. 3,500 కోట్ల రూపాయల సాకు చూపి అభివృద్ధి కుంటుపోతుందని చెప్పి స్థానిక సంస్థ రిజర్వేషన్ల కోసం తర్వాత జెడ్పీటీసీ, ఎంపీటీసీలకు ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పడం ఇది చాలా దారుణం. ఇప్పటికైనా స్థానిక సంస్థల రిజర్వేషన్లు చట్టభద్రత కల్పించేంత వరకు ఎన్నికలకు పోకూడదని నల్గొండ బీసీ సంక్షేమ సంఘం పక్షాన డిమాండ్ చేస్తా ఉన్న ధర్నా అనంతరం ఏవోకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి గుండు వెంకటేశ్వర్లు, యువజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సింగం లక్ష్మీనారాయణ, జిల్లా కోశాధికారి జరిపోతుల రమేష్ గౌడ్, విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షులు ఐతగోని జనార్దన్ గౌడ్, వర్కింగ్ ప్రెసిడెంట్ కట్ట హరిబాబు, బక్కతట్ల వెంకన్న యాదవ్, కట్టబోలు బీపేందర్, ముచ్చ నాగరాజు యాదవ్, తిరుపతయ్య గౌడ్, పుట్ట వెంకన్న గౌడ్, కర్ణాటి యాదగిరి, గజ్జి అజయ్, గడ్డం శంకరయ్య, భరద్వాజ్, మల్లెబోయిన సతీష్ యాదవ్, చిలుకర సతీష్, చిలకరాజు చెన్నయ్య, వడ్డెబోయిన రామకృష్ణ, అంబడి శివ, అనంత నాగరాజు, రమణ, ముదిరాజ్, కృష్ణ, భాస్కర్, సతీష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
జై గరోర్ కృష్ణయ్య గారి నాయకత్వం! జై గరోర్ కృష్ణయ్య గారి నాయకత్వం! బీసీలో ఐక్యత! బీసీలో ఐక్యత! బీసీలో ఐక్యత! జై గరోర్ కృష్ణయ్య గారి నాయకత్వం! కామారెడ్డి డిక్లరేషన్ వెంటనే! కామారెడ్డి డిక్లరేషన్ వెంటనే!
42% రిజర్వేషన్ వెంటనే, 42% రిజర్వేషన్ వెంటనే, 42% రిజర్వేషన్ వెంటనే. జై బీసీ, జై బీసీ.
జై గరోర్ కృష్ణయ్య గారి నాయకత్వం!
కల్పించాలి.
ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా! ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా! జై బీసీ! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా! కల్పించాలి జనాభా తమాషా ప్రకారం రిజర్వేషన్లని. ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా! ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! కల్పించాలి జనాభా తమాషా ప్రకారం రిజర్వేషన్లని. కల్పించాలి జనాభా తమాషా ప్రకారం రిజర్వేషన్లని. బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! ఖబర్దార్.
బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు, telangana రాష్ట్ర బీసీ చాక్ చైర్మన్, రాజ్యసభ సభ్యులు పెద్దలు ఆర్ కృష్ణన్న పిలుపు మేరకు telangana రాష్ట్రంలో అన్ని కలెక్టరేట్ల వద్ద, ఆర్డీఓ, ఎంఆర్ఓ మండల కేంద్రాల్లో కూడా 42% రిజర్వేషన్లు చట్టభద్రత ఇస్తూ ఎన్నికలు పోవాలనే డిమాండ్తో ఈరోజు నల్గొండ జిల్లా పట్టణ కేంద్రంలో కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించడం జరుగుతుంది. బీసీ సంక్షేమ సంఘం, బీసీ జాక్, కుల సంఘాలు, విద్యార్థి యువజన మహిళా సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కలెక్టరేట్ ముట్టడి జరుగుతుంది. ఇప్పుడున్నటువంటి telangana రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు ముందు పీసీసీగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు, ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 42% రిజర్వేషన్లు ఇస్తూ ఎన్నికలకు పోతామని ఖచ్చితంగా అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా పీసీసీ గారు కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు 42% ఈ పార్టీ నుంచి ఇస్తూ 3,500 కోట్ల రూపాయలు కేంద్రం నుంచి రావాల్సిన బడ్జెట్ ఉన్నది, మన కుంటుపడుతుంది వ్యవస్థ అని చెప్పడం ఇది సరి అయిన న్యాయం కాదు. ఉన్నటువంటి 2.5 కోట్ల telangana ప్రజల ఆకాంక్షను దెబ్బతీయడం చాలా దారుణం. ఇప్పటికైనా ఎన్నికలకు రద్దు చేసుకొని చట్టసభల్లో స్థానిక సంస్థల్లో చట్టభద్రత కల్పించిన తర్వాతనే ఎన్నికలకు పోవాలని ప్రధాన డిమాండ్తో ఈరోజు ధర్నా నిర్ణయించడం జరుగుతుంది. ఆర్ కృష్ణన్న గారు, మేమెంతో మాకంతా చట్టసభల్లో స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు కావాలని ఒకవైపు పెద్ద ఎత్తున ఉద్యమం జరుగుతున్న సమయంలో గౌరవ పెద్దలు రాహుల్ గాంధీ గారు జనాభా తమాషం ప్రకారం మేము రిజర్వేషన్లు ఇస్తాం, 42% అధికారంలోకి వస్తే ఇస్తామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ముందే పార్లమెంట్లో 2 ఎమ్మెల్యే సీట్లు ఇస్తామని చెప్పి దాన్ని కూడా తప్పదాటేయడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత స్థానిక సంస్థల్లో కానివ్వండి, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, జెడ్పీపీలు మరియు ఎమ్మెల్సీలు, రాజ్యసభ సభ్యులు.
అన్ని కుల సంఘ నాయకులు మరియు బీసీ సంఘ నాయకులు జాక్ ఆధ్వర్యంలో ఇక్కడ పెద్ద ఎత్తున గుమిగూడడం జరిగింది. వారి యొక్క అసహనాన్ని తెలపడం జరుగుతుంది. ఎందుకంటే కామారెడ్డి డిక్లరేషన్లో congress ప్రభుత్వం ఏదైతే చెప్పిందో ఆ మాటను తప్పుతోంది. ఈ సందర్భంగా మేము ఏం చెప్తున్నామంటే బీసీలు ఇలా చైతన్యవంతులయ్యారు. ఇప్పుడు ఇంకా మీరు పార్టీ పరంగా ఎవరు కావాలి, మాకు చట్టబద్ధత కల్పించాలని మీకు ఇప్పటివరకు మేము చేసిన పోరాటాలన్నీ కూడా. కాబట్టి మీరు ఇప్పుడు చట్టబద్ధ చేయకుండా పార్టీలకు వెళ్తే మాత్రం మీరు జనరల్ స్థానాల్లో మీరు ఎక్కడైతే పోటీ చేస్తారో అక్కడ మా యొక్క ఇండిపెండెంట్ బీసీ అభ్యర్థులు మీకు చెంపబాటు సమాధానం చెప్తారని చెప్తున్నాను. అదేవిధంగా రాబోయే రోజుల్లో అగ్రవర్ణాలకి ఇది రాజకీయంగా ఆఖరి తరం అవుతుందని చెప్పి హెచ్చరిస్తున్నాం.
జరుగుతుంది. మరి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి బీసీలకు మీరు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన విధంగా కామారెడ్డి డిక్లరేషన్ని అమలు చేసినా కూడా మేము సంతోషిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అయ్యా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మీరు నిజంగా బీసీలకు రిజర్వేషన్లు ఇయ్యదలుచుకుంటే తక్షణమే అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పరిచి అఖిలపక్షాన్ని ఢిల్లీకి తీసుకువెళ్ళి ప్రధానమంత్రి గారిని, రాష్ట్రపతి గారిని ఒప్పించి బీసీలకు జనాభా తమాషా ప్రకారం రిజర్వేషన్లు కల్పించే విధంగా ఒత్తిడి తీసుకొచ్చి చట్టసభల్లో, స్థానిక సంస్థల్లో ఖచ్చితంగా రాజ్యాంగబద్ధమైనటువంటి రిజర్వేషన్లు ఇవ్వాలి, 9th షెడ్యూల్లో చేర్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి. లేని ఎడల telangana రాష్ట్రంలో స్థానిక ఎన్నికలు నిర్వహించొద్దని చెప్పి బీసీ సంఘాలుగా రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం.
సంఘం జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు ఆర్ కృష్ణయ్య గారి పిలుపు మేరకు యావత్ telangana లో అన్ని కలెక్టరేట్ల ముందు ఇవాళ వందలాదిగా, వేలాదిగా, లక్షలాదిగా మేము బీసీ కులాలుగా, బీసీ సంఘాలుగా అందరం ఏకమై ఇవాళ కలెక్టరేట్ ముట్టడి చేయడం జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా ఏ ఒక్కరినూ మేము బీసీలుగా భిక్షమడగట్లే. బీసీలు ఇవాళ 70-80 సంవత్సరాలుగా ట్యాక్సీలు కడుతూ ఉన్నారు. వాళ్ళు కట్టిన సమానంగానే ఖచ్చితంగా మాకు రాజకీయ వాటా కావాలని చెప్పి బీసీలుగా మేము పోరాటం చేస్తూ ఉంటే ఆనాడు రాహుల్ గాంధీ గారు కామారెడ్డి డిక్లరేషన్లో ఇవాళ 42% బీసీలకు రిజర్వేషన్ ఇస్తామని చెప్పి ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రి గారు ఆ రోజు ఆయన యొక్క నినాదంతో ఆ 42% రిజర్వేషన్ అనడంతో ఇవాళ ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగింది. ఇది గుర్తుపెట్టుకుని రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా బీసీలకు న్యాయం చేస్తేనే మీ పార్టీకి మనుగడ ఉంటుందని చెప్పి మరొకసారి రేవంత్ రెడ్డి గారికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. అదేవిధంగా గౌరవ ఈ అన్ని రాజకీయ పార్టీలు మద్దతు తెలియజేస్తా ఉన్నాయి, కానీ ఖచ్చితంగా బీసీల వైపు ఎవరు కూడా సవతి తల్లి ప్రేమ చూపిస్తా ఉన్నాయి. వారందరికీ ఇదే హెచ్చరిక చేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా రాబోయేది బీసీల రాజ్యమే. బీసీలను మర్చిన వారు ఖచ్చితంగా మీ మీ పార్టీలని మర్చి మిమ్మల్ని ఇబ్బంది పెడతారని చెప్పి బీసీలు ఇప్పటికే ఐక్యంగా ఉండి పోరాటం చేస్తా ఉన్నారు. ఈ పోరాటానికి బీసీ వ్యతిరేకులారా ఖబర్దార్ ఒకటే చెప్తా ఉన్నాం. ఇప్పటికీ మా ఓట్లు కావాలంటే 42% రిజర్వేషన్ ఇచ్చి మాత్రమే స్థానిక సంస్థల ఎన్నికలకు పోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.